Hi friends, welcome back to SWARAG'S KITCHEN. ఈరోజు SWARAG'S KITCHEN మీ ముందు మరో కొత్త రెసిపీతో రెడీగా ఉందండి. ఈరోజు మనం చేసుకోబోతున్నాం సింపుల్ chikkudukayaaalucurry. వాటికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ చిక్కుడుకాయ, పావు కేజీ ఆలు, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు and tomato. So let's start the process. Oil వేసుకుందాం ఇందులోకి. సో ఇందులోకి ఆవాలు జీలకర్రని యాడ్ చేసుకుందాం. అండ్ ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక onions, green chillies and curry leaves మూడింటిని వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్నాక దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. సో ఇలా మిక్స్ చేసేసుకుందాం. కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. చూసారు కదండి, లైట్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డలు అన్నవి పచ్చి వాసన పోవాలి, సో అందుకే బ్రౌన్ కలర్లోకి వేసుకోవాలి. ఒక 1 స్పూన్ వేస్తున్నాను నేను ginger garlic paste. Then mix చేసుకోండి. అండ్ ఇప్పుడు మనం ఇందులోకి పసుపును యాడ్ చేసుకుందాం. సో 1 టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడప్పుడు ఈ కర్రీస్, మిక్స్ కర్రీస్ అన్నవి చాలా టేస్ట్గా ఉంటాయండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సింగిల్గా చిక్కుడుకాయ, సింగిల్గానే ఆలుగడ్డ అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆల్ మిక్స్ కర్రీస్ అయితే చాలా అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. సో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇందులోకి కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయని యాడ్ చేసుకుందాం. సో హాఫ్ కేజీ చిక్కుడుకాయని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనము ఆలు యాడ్ చేసుకుందాం. సో ఇందులోకి మనం వాష్ చేసి పెట్టుకున్న ఆలూని యాడ్ చేసుకుంటున్నాం. ఈ విధంగా పర్ఫెక్ట్గా వీటిని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకునేటప్పుడు మనం ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఏంటంటే ఇవి బాగా మగ్గుతాయి అండ్ చక్కగా ఉడికిపోతాయి అన్నట్టు. దీంట్లోనే మీకు సరిపడేంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. సో కొద్దిగా నేను సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్నాక ఒక్క 15 to 20 minutes వరకు ఈ పచ్చి వాసన అంతా పోయే వరకు ఆయిల్లో బాగా మగ్గాలండి. అప్పుడే కర్రీకి టేస్ట్ అన్నది వస్తుంది. సో ఒక 10-15 మినిట్స్ వరకు మనం లిడ్ క్లోజ్ చేసి బాగా వీటిని మగ్గిచ్చేసుకుందాం. ఆఫ్టర్ 20 మినిట్స్ మనకు ఈ విధంగా ఆయిల్లో బాగా మగ్గిపోయాయి చూసారా. చిక్కుడుకాయ అన్నది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మీరు కూడా. నేను ఎందుకంటే మధ్యలో కలిపేది చూపించలేదు, వీడియో లెంత్ ఎక్కువగా అవుతుందని చూపించట్లేదు. సో మధ్యలో మనం 20 మినిట్స్కి అలా మగ్గడానికి ఉంచుకుంటున్నప్పుడు ఒక 2 టైమ్స్ మధ్యలో ఇలా మీరు మిక్స్ చేస్తూ మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి పెట్టుకోండి. ఇప్పుడు చూసారా పర్ఫెక్ట్గా ఎలా మగ్గిపోయాయో. దీంట్లోకి టమాటాస్ యాడ్ చేసుకుందాం. నేను ఒక 3 టమాటాస్ తీసేసుకున్నాను. Then mix చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. ఏ సీజన్లో ఆ సీజన్ వెజిటేబుల్స్ తింటే ఆరోగ్యానికి విటమిన్స్ అన్నవి కూడా బాగా లభిస్తుంది కాబట్టి తప్పకుండా ఈ సీజన్లో చిక్కుడుకాయ చాలా బాగా వస్తుంది కాబట్టి మీరు తినండి, ఆరోగ్యంగా ఉంటారు. అండ్ ఇలా అప్పుడప్పుడు మిక్స్డ్ కర్రీస్ కూడా ట్రై చేయండి తప్పకుండా. సింపుల్ వే, ఈజీ వేలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఒక్క 5 మినిట్స్ వరకు మనం లిడ్ క్లోజ్ చేసుకుందాం. ఈ టమాటాలు అన్నవి ఈ కర్రీస్లో బాగా మగ్గిపోవాలి. సో ఆఫ్టర్ 5 మినిట్స్ అండి మనం టమాటోస్ వేసుకున్నాం కదా, ఈ టమాటోస్ అన్నవి బాగా మగ్గిపోవాలి అన్నది స్మజ్ చేసుకోండి. ఇలా కొంచెం గరిటతో ఇలా స్మజ్ చేసేసుకోండి. ఈ విధంగా స్మజ్ చేసుకుంటే దీంట్లో టమాటోస్ అన్నవి మనకు కనిపించవు అండ్ గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఈ విధంగా మీరు ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇలా స్మజ్ చేసుకోండి. మెల్లిగా ఈ ఆలుగడ్డలు అనేవి విరిగిపోకూడదు. సో ఈ విధంగా స్మజ్ చేసుకున్నాక మనం ఇందులోకి కారం యాడ్ చేసుకుందాం. సో చాలా సింపుల్గా చేస్తున్నాను నేను. దీంట్లో ధనియాల పౌడర్ వేయట్లేదు, ఎలాంటి మసాలాలు వేయట్లేదు, ఏమీ వేయట్లేదు. ఓన్లీ ఉప్పు, కారము, మనకు కావాల్సిన పదార్థాలు మాత్రమే దీంట్లో యూస్ చేస్తున్నాను. నేను వేరేగా ఏది వేయట్లేదు. సో ఇలా మీరు కారం ఎక్కువగా తీసుకుంటే ఎక్కువగా వేసుకోండి, లేదు మాకు తక్కువగానే యూస్ చేస్తాం అనుకుంటే తక్కువగా వేసుకోండి. సో ఈ విధంగా నేను కారం యాడ్ చేసుకున్నాను. కారం యాడ్ చేసుకున్నాం కూడా ఇలా ఒకసారి అంతా కారం బాగా పట్టేలా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. అండ్ ఇంకోటి ఏంటంటే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ ముందుకు వెళ్ళాలి, సపోర్ట్ చేయండి, కామెంట్స్ చేయండి. నేను ఎన్నోసార్లు అడిగాను మీకు ఎలాంటి వీడియోస్ నా దగ్గర నుంచి కోరుకుంటున్నారో కూడా కామెంట్ చేయమని చెప్పాను. So please like, subscribe and comment also, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక బెల్ బటన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం.
ఈ విధంగా వాటర్ ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్నాక మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము లిడ్ క్లోజ్ చేసేసుకొని పెట్టేసుకుందాం. ఫైనలీ 15 మినిట్స్ తర్వాత కర్రీ అన్నది చూద్దాం. సో చూసారా అండి, కర్రీ అన్నది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. కొద్దిగా వాటర్ మాత్రమే ఉన్నాయి. ఈ వాటర్ కూడా మీరు వద్దు అని అనుకుంటే మాత్రం పూర్తిగా మగ్గించుకోండి. లేదు కొంచెం మాకు ఇలాగ ఉండాలి, కొంచెం గ్రేవీ టైప్ ఉండాలి, అప్పుడే కర్రీ అన్నది బాగుంటుంది. నేను మాత్రం ఇలాగే పెడతాను. ఎందుకంటే పిల్లలు కొంతమంది ఆలుగడ్డలు తింటారు, తినరు, పెద్దవాళ్ళు కూడా తింటారు, తినరు. సో అలాంటి టైంలో ఈ గ్రేవీ అన్నది మనకు పర్ఫెక్ట్గా పనికి వస్తుంది అన్నట్టు. ఇందులోకి మనము కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. సో ఫైనల్లీ చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని నేను యాడ్ చేసేసుకుంటున్నాను ఈ విధంగా. నెక్స్ట్ దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. సో ఈ విధంగా కర్రీ అన్నది మనం సర్వ్ చేసేసుకుందాం. ఫైనల్లీ మనం కర్రీ అన్నది సర్వ్ చేసుకున్నాం. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా చిక్కుడుకాయ ఆలుగడ్డ సింపుల్ రెసిపీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రోటీస్తో అయినా పూరీస్తో అయినా లాస్ట్లో మీరు వైట్ రైస్తో అయినా ట్రై చేసినా మీకు ఈ టేస్ట్ అన్నది చాలా అద్భుతంగా ఉంటుంది. సింపుల్ న్యాచురల్గా చేసాం మనము. సో తప్పకుండా దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.